KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ముందుగా ఇది చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మెయిన్ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ ద్వారా మా ద్వారా ఇంకా తోటి స్నేహితుల ద్వారా వచ్చిన సహాయాన్ని పేద ప్రజలకు, వృద్ధులకు, వికలాంగులకు ఎవరికైతే అవసరమైతూ ఉంటుందో వాళ్ళందరికీ పంచుదామనేదే మా చత్రపతి శివాజీ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. మేము ప్రజలందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, మనలాగా చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. మనం అందరం అనుకుంటే మనకు ఇంకా కింద ఉన్న పేదవాళ్ళకి నిత్యావసర వస్తువులు కావచ్చు, ఉప్పులు కావచ్చు, పప్పులు, నూనె వస్తువులు, బట్టలు, ఎలాంటి సహకార్యాలు ఏదైనా సరే మీరు మా చత్రపతి ఫౌండేషన్ ద్వారాగా పేదవాళ్ళకి మీరు ఇవ్వచ్చు. దీని ద్వారాగా మేము చెప్పుకున్నది ఏంటంటే, మనం అందరం కలిస్తే నలుగురికి ఉపయోగపడంగా చేయొచ్చు. మనతో ఎంత తోస్తే అంత మనమందరం ఈ ఫౌండేషన్ ద్వారాగా ప్రజలకి, అంటే I mean ఎవరైతే పేదవాళ్ళుగా ఉన్నారో, ఎవరైతే అవసరంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము ముందుకొచ్చి సహాయం పడడానికి మేమందరం సహకరిస్తున్నాము. మీరు కూడా మాతో పాటు సహకరిస్తారని కోరుతున్నాం. Thank you.